శ్రీమంకారాసనగర్భితానలసికాం సౌహక్లీం కళాబిభ్రతీం సౌవర్ణాం వరదాయినీం వరసుధాం దౌతత్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమాం కుశధరాం ప్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్రసంచారిణీం అరుణాం కరుణాతరంగితాక్షం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదివీరా ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్ధేమ పద్మాం వరాంగిం సర్వ అలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసాంకుశాం అశేషజనమోహినీమరుణమాల్యభూషాంబరాం జపాకుసుమపాసురం జపవిధౌ స్మరేదంబికాం. మహామంగళగౌరీ దేవతాభ్యో నమః. భో గౌరీ మాతా కీ జై. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరేతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం ఆవాహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషాణం అశ్వపూర్వాం రథమధ్యాం అత్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపాస్మహే శ్రీర్మా దేవి జుషతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారమార్ద్వాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపాక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వామృణే. ఆదిత్యవర్ణే తపసోదిజాతో వనస్పతి వృక్షోజ బిల్వః తస్య ఫలాని తపసా నుదంతు మాయాంతరాయాశ్చ భాగ్యా లక్ష్మీ త్వయి త్వాం దేవసఖా కీర్తిశ్చ మరణాస ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తిబుద్ధిం దదాతు మే. యా శుచి ప్రభుతో భూత్వా జుహ్యాదాజ్యమానుహం శ్రియా పంచదర్చం చ శ్రీకామస్తుతంజేద్ ఆనందకర్దమశ్చైవాచిక్లీత ఇతి విశ్రుతాः విషయస్తే త్రయా పుత్రస్వయం శ్రీదేవి దేవత పద్మాననే పద్మోర్పద్మాక్షి పద్మసంభవే త్వాం భజస్వ పద్మాక్షి येन సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయే చ గోదాయే ధనదాయే మహాధనే ధనం మే జోషతాం దేవీం సర్వకామార్థసిద్ధే పుత్రపౌత్రధనం ధాన్యమస్యశ్వాశావిగోర్ధం ప్రజానాం భవసి మాతా ఆయుష్మాంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రీమేశ్వరీం చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసు ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమస్తు తే. వైనతేయ సోమాం పిబ సోమాం పవిత్రః సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమినాం భక్తానాం శ్రీ సూక్తం జపే సదా. వర్షन्तु ते విభావరియోభ్యస్త విద్యుతాः రోహन्तు సర్వబీజాన్యో బ్రహ్మదిశో పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాదపద్మం మయి సన్నిధత్య యా సా పద్మాసనస్థా విరాట్శ్రీ పద్మపత్రాయతాక్షి గంభీరవర్తనా విస్రమలతా శుభ్రవస్త్రోత్తరీయాం లక్ష్మీర్దివ్యైర్గజేంద్రై మణిగణైర్యుతైః స్నాపితా హేమకుంభై నిత్యం సా పద్మహస్తమసుదే సర్వమాంగళ్యయుక్తాం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీర్ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీ చ ప్రసన్నమం సరదావరాంకుశోపాశమీరుద్రాంకరవేంతిం కళాసృస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేమహంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. బోలో మహామంగళ గౌరి మాతా కీ జై. అందరూ ఒకసారి మనస్ఫూర్తిగా అమ్మవారిని నమస్కరించుకొని మీకు మాంగళ్య సిద్ధి కలగాలని భగవంతుడు ఆ మహాగౌరి దేవత మీకు శాశ్వతమైనటువంటి సాంసారిక జీవితాన్ని అంత్యకాలం వరకు రక్షించి కాపాడాలని ఒకసారి కోరుకుంటూ ఆ కొబ్బరికాయ కొట్టేయండి అమ్మా. కొబ్బరికాయ కొట్టు.
ఒక గ్లాస్ ఇవ్వండి అమ్మా. గజానంద్ మహారాజ్ की, గుడిసెవాసుల గణేష్ మండలికి, బోలో గజానంద్ మహారాజ్ की, గుడిసెవాసుల గణేష్ మండలికి. అందరికి మనకు తప్పకుండా ఈ గుడిసెలు కావాలి. ఆ అయ్యని మంచిగా కోరుకోండి.
మళ్ళీసారి
పెద్ద గణపతి పెడదాం.
ఇంకా పెద్ద గ్రాండ్గా చేద్దాం.
అయిపోతే సంకల్పం కలిగినక్కడ ఎందుకు కాదు?
ఇక అక్క ఆధ్వర్యంలో మాకు కంపల్సరీ అవుతున్నది. అయ్యగారు కూడా సిద్ధంగానే కూర్చున్నాడు. కంపల్సరీ నెరవేరుతుంది అయ్యగారు.
మీ మనోవాంఛ సిద్ధి కలిగి మీ అందరికీ శాశ్వతమైనటువంటి గృహ నిర్మాణం కోసమై మీకు స్థలం లభించి మీకు అన్ని విధాల గవర్నమెంట్ సహకరించాలని కోరుకుంటూ మహాగణపతి యొక్క ఆశీస్సులు కలగాలి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వరితేన పరిపించయామి తస్తు. ప్రాణాయ స్వ పానాయ స్వ వ్యానాయ స్వ ఉదానాయ సమానాయ స్వ బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. ముఖౌ ప్రక్షాళయామి. నారీకేల ఫలయుక్త నైవేద్యం తీయమ్మ. నారీకేల ఫలయుక్త నైవేద్యం సమర్పయామి.
పైకి లేపు.
అన్నం పెట్టు అన్న, స్వీట్ అన్నం పెట్టు.
సంయుతమాగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ప్రదక్షిణీయని. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణా పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో గణాధిప, రక్ష రక్షో గణాధిప ఇతి ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. మనఃపూర్వక నమస్కారాన్ సమర్పయామి.
గజానన్ మహారాజ్ की.
ఆ మంగళారతి పట్టండి అమ్మా.
పార్వతీపతే హర హర శంభో శంకర.
ఇగో, తీసిన. కర్పూరం తీసుకోండి, ముందు ఇవి ముట్టింది.
మనరే మంగళమని పాడరే మన గణనాథునకు, జయ మంగళమని పాడరే గణనాథునకు. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, జయ మంగళమని పాడరే గణనాథునకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే, ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను, మన మూషిక వాహనునికి ముచ్చటతోను. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, జయ మంగళమని పాడరే గణనాథునకు. కరివదన సదనునికి కాంతి మంగళం, కరివదన సదనునికి కాంతి మంగళం, గిరిపుతదన తనయునకు దివ్య మంగళం, గిరిసుత ప్రియ తనయునకు దివ్య మంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, శుభ మంగళమని పాడరే గణనాథునకు. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, జయ మంగళమని పాడరే గణనాథునకు. కర్పూరముట్టి. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవాని సహితం నమామి. మంగళం కోసలేంద్రాయ మహనీయాయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అథ మంగళాశాసనాధిపతయే నమః. బోలే శ్రీ గజానన భగవాన్ की జై. ఆనంద కర్పూర మహామంగళ నీరాంజన దర్శనం సమర్పయామి.
అక్కడ మూల, ఇక్కడ మూల.
దశాదిశ దిక్పాలక దేవతాభ్యో నమః. అందరూ పుష్పములు పట్టుకొని. అమ్మ, లతవ్వ, లతవ్వ, ఈ పుష్పం.
అట్లా తిరగక, అట్లా, అట్లా, అట్లా. మళ్ళీ తిరగకు, ఇట్లా తిరుగు. ఇట్లా పైకి అను.
పైకను, కిందికను, భూతల్లికి.
మంచి కూడా పట్టుకుందాము. పట్టుకొని ఏ సంకల్పంతో అయితే ఇక్కడ ఈ స్థలములో మీరు గుడిసెలు వేశారో అవన్నీ కూడా త్వరలోనే బంగ్లాలు కావాలని మంచిగా కోరుకొని, మీరు పోరాడేటటువంటి పోరాటం విజయవంతమై మీ మనోవాంఛ సిద్ధి కలిగి మీకు భగవంతుడు కూడా మీకు సహకరించి, ఆయన గణపతి కాబట్టి, సర్వ విఘ్నములకు అధిపతి కాబట్టి మీరు చేసేటటువంటి పోరాటం విజయవంతమై మీ అందరికీ జయము కలగాలని ఆ భగవంతుణ్ణి మీరు మళ్ళీ ఈ సంవత్సరం ఇంకా గొప్పగా ఆరాధన చేసేటటువంటి సద్బుద్ధి మీకు అందరికీ కలగాలని అందరు కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తూ నిల్చోండి. ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమంతపర్యాః ఈశా సార్వభౌమః సర్వాయుషాంతాదా పరార్థాత్ పృథివ్యై సముద్రపర్యంతాయ ఏకరాశిదశేష శ్లోకోపి గీతో మరుతః పరివేష్టారో మరుతస్యావసన్ గృహే ఆవీక్ష్య తస్య కామప్రే విశ్వే దేవాః సదా సదీతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. కళ్ళు తెరిచి ఒక్కసారి ఆ స్వామి పాదాల పైన ఆ పుష్పం ఉంచండి. ఇతి శ్రీ సువర్ణ దివ్య శ్రీ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. మనస్పూర్వక నమస్కారాన్ సమర్పయామి. సర్వే జనః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఆగండి, నూకేయకండి.
శాంతిరస్తు, పుష్టిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్మస్తు, స్వస్తి. శివం కర్మాస్తు, కర్మ సమృద్ధిరస్తు, వేద సమృద్ధిరస్తు, శాస్త్ర సమృద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, మహాగణపతి దేవతానుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు.
నిజామాబాద్ నగరంలో పూలే అంబేద్కర్ కాలనీలో గత 9 రోజుల నుంచి గుడిసెవాసులందరూ మరి అంబేద్కర్ని ఇక్కడ పెట్టుకోవడం, ఈ అంబేద్కర్
అంటే ఈ గుడిసెల గురించి కూడా మాట్లాడాలి కదా అక్క.
ఇప్పుడు అవసరం లేదేం.
రెడీ.
నిజామాబాద్ నగరంలో పూలే అంబేద్కర్ కాలనీ బైపాస్ ప్రాంతంలో ఈ పూలే అంబేద్కర్ కాలనీ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. దీంట్లో పేద ప్రజలు గత కొన్ని సంవత్సరాల నుండి మరి అద్దిళ్లలో ఉంటూ కిరాయిలు కట్టలేక అనేక అవస్థలు పడుతూ మరి ప్రభుత్వ స్థలాల కోసము మరి అనేక దఫాలుగా ప్రభుత్వము అనేక దఫాలుగా అధికారంలోకి వస్తూ ఉన్నప్పటికీ కూడా ఇంతవరకు కూడా ఈ పేద ప్రజలది కల నెరవేరలేనటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళందరూ ఇక్కడ ఉన్నటువంటి గుడిసెవాసులందరూ గత 9 రోజులు అవుతా ఉంది విఘ్నేశ్వరుని కూర్చుండబెట్టుకొని అనేక మరి కార్యక్రమాలు, పూజలు, ఈరోజు ఇక్కడ మరి పూజా కార్యక్రమం చేసి అన్నదానం కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పేసి అవి మోసం చేయడం అనేది జరిగింది. మరి ఇప్పుడైనా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి వెంటనే ఇందిరమ్మ గృహాలను, పక్కా ఇళ్లను కట్టించే విధంగా ఈ పేద ప్రజలందరికీ అండగా నిలబడాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం.
గజానంద్ మహారాజ్ की. ఈరోజు మన ఇందూరు నగరంలోని మన గిరిరాజ్ కాలేజ్ వెనకాల న్యూ పూలే అంబేద్కర్ నగర్ కాలనీలో గుడిసె వాసులము. మేము గత 2 సంవత్సరాల నుంచి ఇక్కడ మేము గుడిసెలు వేయడం జరిగింది. ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి, ఎందుకంటే గత ప్రభుత్వం కూడా మాకు కేసీఆర్ గారు కూడా మాకు కొద్దిగా అన్యాయం చేసిండు. ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డి గారు కానీ, ఇప్పుడు మన పిసిసి కొత్త అధ్యక్షుడైన మహేష్ కుమార్ గౌడ్ అన్న కానీ మా గుడిసెలకు మాకు తక్షణమే మా పేదవారికి ఇది ఒక మాకు మన ఇందిరమ్మ గృహ పథకం కింద కట్టేయాలని ఇవాళ మేము ఈ సంవత్సరము గణపతిని మేము నిలబెట్టుకున్నాము గుడిసెవాసులము అందరం కలిసి. ఎందుకంటే ఆ గణపతి యొక్క ఆశీర్వాదము మా గుడిసెల పైన ఆరు ప్రభుత్వం పైన ఉండాలని మాకు ఈ రేవంత్ రెడ్డి గారి అధ్యక్ష ఆధ్వర్యంలో, మా వెంకటన్న ఆరు మా లతక్కల ఆధ్వర్యంలో మాకు ఇక్కడ ఇందిరమ్మ గృహాలు కట్టించగలరని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాము. జై బోలో గజానంద్ మహారాజ్కి. ఈ రోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం గుడిసెవాసులము గణపతి దగ్గర. అందరూ తప్పకుండా రాగలరు. ఇందూరు అభివృద్ధి చెందాలని, పంటలు పండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ భగవంతుని కృప ఎప్పటికీ ఆ గణపతి యొక్క కృప ఉండాలి. కాబట్టి ఎందుకంటే మనం ఏ పూజించినా మనం భక్తు ముందుగా గణపతి పూజించిన తర్వాతనే మిగతా పూజా కర్మాలు చేస్తాము. కాబట్టి ఈ రోజు మేము గణపతిని నిలబెట్టుకున్నాం కాబట్టి ఇలా మా అందరి గుడిసెలు మన ఇందిరమ్మ పథకం కింద ఆ ప్రభుత్వం కట్టేయాలని ఆ గణపతి సాక్షిగా మొక్కుతున్నాం. బోలో గజానంద్ మహారాజ్కి. గుడిసెవాసుల ఇది పూలే అంబేద్కర్ గణేష్ మండలి, మన గిరిరాజ్ కాలేజ్ బ్యాక్ సైడ్, మన గుడిసెవాసుల బైపాస్ రోడ్కు. స్వామియే శరణమయ్యప్ప. నాకు
नमस्ते, हम यहाँ पर 2 साल से रह रहे। हमारे कॉलोनी का नाम फुले अंबेडकर कॉलोनी है। हम यहाँ 2 साल से रह रहे, किराए से रह रहे, हमारे को किराया भरने नहीं आ रहा, इसलिए हम यहाँ पर रह रहे। कृपा करके हमारे को कहाँ पर तो जगह दिखाना, नहीं तो डबल बेडरूम में हमारे को शिफ्ट कर देना।
बोला आणि बोला. चांगलं लांब बोला.
मोरया, मंगल मूर्ति।
बैठ आहेत, बोला. बोला भाऊ, इतक्या
ఫూలే అంబేద్కర్ కాలనీ, గణేష్ మండల్. 2 సంవత్సరాలు ఈడనే ఉంటున్నాం. కిరాయితోటి ఉండక ఇక్కడ ఉంటున్నాం. పురుగులు అవన్నీ వస్తున్నాయి, అట్లనే ఉంటున్నాం పిల్లల్ని తీసుకొని.
बोला.
గణపతి బప్ప.
साहब, हम गरीब लोग हैं, हमारे किधर का भी आधार नहीं है बोल के हम ये जगह है बोल के आके बैठ गए साहब। हमारे ऊपर दया करके मेहरबानी करो साहब। यहाँ गणेश बिठाए, हमारे जैसा मिला वैसा नमक की मिर्ची के साथ खा रहे, बैठने के वास्ते यहाँ हमारी जगह नहीं बोल के हम आ गए साहब। यहाँ सांपा निकल रहे, बिच्छू निकल रहे, फिर भी हम ऐसे रह रहे। हमारे ऊपर दया करो साहब, इतना हमारे ऊपर।
2 साल से यहाँ रह रहे साहब। हमारे ऊपर कृपा करो, तुम्हारी मेहरबानी हो जाती, तुम्हारे बाल बच्चों को हमारे गरीबों की दुआ लगती साहब।
फुले అంబేద్కర్.
यहाँ गली का नाम हमें हमारे दिल से लगा लिए साहब, फूले अंबेडकर नगर बोल के नाम लगा लिए। इसमें हम निवास कर रहे साहब। जय गणपति बापा की जय हो।
बोला।
सबको जय भीम, नमस्ते। हम इधर गुड़से डाल के रह रहे, 2 साल से है। अभी इधर गणेश प्रोग्राम चालू है। हमारे को कैसा भी करके प्लेस चाहिए, हम गरीब लोग हैं और हमारे को इधर पानी का नहीं है, कुछ भी नहीं है, रहने को सहारा। बच्चे सांप निकल रहे तो भी है, 2 साल से है, करंट नहीं है। कृपा करके हमारे को प्लेस चाहिए। जय भीम, नमस्ते।